నమస్తే, welcome to Prime9 Desk Analysis. నేను మీ బ్రహ్మనాయుడు. ప్రజాప్రతినిధులు, ముఖ్యంగా చట్టసభలకి ఎన్నికైనటువంటి శాసనసభ్యులు కానీ, ఎమ్మెల్సీలు కానీ, ఎవరైతే ఎంపీలు కానీ, రాజ్యసభ సభ్యులు కానీ ఖచ్చితంగా బాధ్యతాయుతంగా వ్యవహరించాల్సినటువంటి అవసరం అయితే ఖచ్చితంగా ఉందని చెప్పుకోవచ్చు. కానీ ఇటీవల కాలంలో అనేక మంది ప్రజాప్రతినిధుల మీద లైంగిక ఆరోపణలు పెద్ద ఎత్తున వస్తున్న పరిస్థితుల్లో ఆయా రాజకీయ పార్టీలు కూడా సరిగ్గా వారిని క్రమశిక్షణ చర్యలు వారిపై తీసుకోకపోవడంతో ఇవైతే రోజు రోజుకు పెరిగిపోతున్నాయని చెప్పుకోవచ్చు. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎవరైతే ఎంపీ ఉన్నారో గోరంట్ల మాధవ్ గతంలో ఎంపీగా పనిచేశారో ఆయన్ని పెద్ద ఎత్తున ఆయన న్యూడ్ వీడియోలు బయటకు వచ్చినటువంటి క్రమంలో ఆయన మీద ఎలాంటి చర్యలు తీసుకున్న పరిస్థితి లేదు. ఆ తర్వాత అనేక మంది మంత్రుల మీద వారి వీడియో కాల్స్, ఆడియో కాల్స్ బయటకు వచ్చిన క్రమంలో వారి మీద కూడా ఎలాంటి చర్యలు తీసుకున్న పరిస్థితి లేదు. ఇటీవల కాలంలో ఎవరైతే ఎమ్మెల్సీ అనంతబాబు ఉన్నారో ఆయనకు సంబంధించిన వీడియో కానీ, దువ్వాడ శ్రీనివాస్ ఎమ్మెల్సీ, వైసీపీ ఎమ్మెల్సీకి సంబంధించినటువంటి ఎపిసోడ్లు వారి బాగోతాలు తెర మీదకు వస్తున్నటువంటి నేపథ్యంలో కనీసం ఎక్కడో కూడా వైకాపా అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఏ రోజు కూడా స్పందించినటువంటి పరిస్థితి లేదని చెప్పుకోవచ్చు. గతంలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పెళ్లిళ్ళ గురించి బహిరంగ సభల్లో, ప్రభుత్వ కార్యక్రమాల్లో మాట్లాడినటువంటి ఆనాటి సీఎం నేటి ఎమ్మెల్యే పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి కనీసం తన పార్టీలో ఉన్నటువంటి నేతలు చేసేటువంటి దుశ్చర్యల మీద కనీసం ఇప్పటి వరకు కూడా ఒక మాట మాట్లాడినటువంటి పరిస్థితి అయితే లేదని చెప్పుకోవచ్చు. కానీ ఈరోజు తెలుగుదేశం పార్టీ అధిష్టానం సత్యవేడు ఎమ్మెల్యే మీద వేసిన సస్పెన్షన్ వేటు ఏదైతే ఉందో అది టీడీపీ అధిష్టానం క్రమశిక్షణకి ఎంత ప్రాధాన్యత ఇస్తుందో ఇట్లే అర్థం చేసుకోవచ్చు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎవరైతే కోనేటి ఆదిమూలం ఉన్నారో, సత్యవేడు ఎమ్మెల్యేగా ఉన్నారో, ఆయన గతంలో రెండుసార్లు వైకాపా నుంచి పోటీ చేశారు. 2019లో వైకాపా నుంచి ఎమ్మెల్యే గెలిచారు. ఇటీవల కాలంలోనే ఎన్నికలకు ముందు తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యి కూటమి అభ్యర్థిగా ఆయన టీడీపీ నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారు. అయితే ఆయన ఒక మహిళను లైంగికంగా వేధిస్తున్నారనేటువంటి ఆరోపణలు ఎదుర్కొంటా ఉన్నారు. అయితే ఈరోజు ఉదయం నుంచి కూడా ఆయన మీద ఆ లైంగిక ఆరోపణలతో పాటు ఆ మహిళ బయటకు వచ్చి తనకు ప్రాణహాని ఉందని చెప్పింది. అదేవిధంగా ఆ మహిళతోటి ఆయన ఉన్నటువంటి వీడియోలు ఏవైతే ఉన్నాయో, నగ్న జీవన వీడియోలు ఏవైతే ఉన్నాయో ఆ వీడియోలు పెద్ద ఎత్తున వివిధ ఛానళ్ళతో పాటు ప్రచార మాధ్యమాలతో పాటు సోషల్ మీడియాలో కూడా అవి ట్రోల్ అయినటువంటి సందర్భంలో తెలుగుదేశం పార్టీ ప్రతిష్టతకు భంగం కలగకూడదనేటువంటి ఉద్దేశంతో క్రమశిక్షణకు మారిపోయినటువంటి తెలుగుదేశం పార్టీ ఆ సత్యవేడు ఎమ్మెల్యే మీద సస్పెన్షన్ వేటు వేయటం అయితే యావత్తు రాష్ట్ర ప్రజానీకం మొత్తం కూడా హర్షిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే చట్టాలు చేయాల్సినటువంటి శాసనసభ్యులు వారు ముందు అదుపులో ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అఘాయిత్యాల నేపథ్యంలో ప్రజాప్రతినిధులే ఈ విధమైనటువంటి పాల్పడితే, చర్యలకు పాల్పడితే మరి సామాన్య ప్రజానీకం పరిస్థితి ఏంటనేది కూడా చర్చకు వస్తుంది. కాబట్టి ప్రజాప్రతినిధులు ముందు వారు సక్రమంగా నడుచుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి టీడీపీ అధిష్టానం సత్యవేడు ఎమ్మెల్యే మీద సస్పెన్షన్ వేటు వేసింది. కానీ ఇప్పటివరకు జగన్మోహన్ రెడ్డి కానీ, ఆయన పార్టీకి సంబంధించిన కీలకమైన నేతలు కానీ, ఆయన పార్టీలో ఉన్నటువంటి ఎంతోమంది నేతల బాగోతాలు, రంకులు బొంకులు బయటపడిన పరిస్థితుల్లో కనీసం వాటి గురించి ఎక్కడా కూడా ప్రస్తావించకపోదా, ఒక్కరి మీద కూడా క్రమశిక్షణ చర్యలు ఇప్పటి వరకు తీసుకోకపోవటం ఏదైతే ఉందో అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క నైజం ఏంటి అనేది కూడా నిజస్వరూపం ఏంటనేది కూడా స్పష్టంగా కూడా ప్రజలకు అర్థమవుతున్న పరిస్థితి కనపడతా ఉంది. మొత్తానికి టీడీపీ అధిష్టానం సత్యవేడు ఎమ్మెల్యే మీద తీసుకున్నటువంటి చర్యలు ఏవైతే ఉన్నాయో వాటిని యావత్ రాష్ట్రం మొత్తం కూడా అభినందిస్తున్న పరిస్థితులు కనపడతా ఉన్నాయి.